Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు అక్యూజ్డ్ అనే సిరీస్లోని మేగన్స్ స్టోరీ అనే ఎపిసోడ్తో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించింది ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine priyudu show. Open చేస్తే మేగన్ ఇంకా డేవిడ్ భార్యాభర్తలు. పెళ్లికి ముందు ఇద్దరు మ్యూజిషియన్సే. అయితే మ్యూజిక్లో వస్తున్న మార్పులు నచ్చక డేవిడ్ మ్యూజిక్ ఆపేసి పార్ట్ టైం ఫార్మింగ్ చేసుకుంటూ ఫుల్ టైం హౌస్ హస్బెండ్గా మారిపోతాడు. మేఘనేమో మ్యూజిక్లో వస్తున్న అవే మార్పులకు అనుగుణంగా ముందుకెళ్తూ కెరీర్లో అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక పెద్ద మ్యూజిక్ కంపెనీకి సీఈఓ అవుతుంది. అయితే సీఈఓ అయ్యాక మేఘన్ తన ప్రొఫెషనల్ లైఫ్కు ఇస్తున్న టైము ఇంపార్టెన్స్ను ఫ్యామిలీ లైఫ్కి ఇవ్వదు. డేవిడ్ పిల్లల గురించి ఎన్నిసార్లు ప్రస్తావించినా గానీ దానికి మేఘన్ ఇప్పుడు నేను వర్క్లో చాలా బిజీ, అందుకే నా ఎగ్స్ను ఫ్రీజ్ చేసి ఉంచాను, నెక్స్ట్ ఇయర్ చూసుకుందాంలే అని చెప్పి దాటేస్తూ ఉంటుంది. అలా ఇయర్స్ గడిచిపోతుంటాయి గానీ మేఘన్కు మాత్రం పిల్లల గురించి ఆలోచించే టైమే దొరకదు. పైగా రాను రాను ఇంకా బిజీ అవుతుంది. చివరకు మన డేవిడ్ బాయ్ పరిస్థితి ఎలా అవుతుందంటే, రాత్రులు ఆశగా ఎంతసేపు వెయిట్ చేసినా గాని చివరకు ఈ రోజు కుదరదో, కాళ్ల మధ్యలో దిండెట్టుకొని ముసుగుదని పడుకో అంటుంది. అట్టా ఎన్ని రోజులని కాళ్ల మధ్య దిండెట్టుకొని ముసుగుదని పడుకుంటాడు చెప్పండి. ఎంత కూరలో ఉప్పు కారం తగ్గించుకొని తిన్నా గానీ కంట్రోల్ చేసుకోవడం కష్టం కదా. పాపం డేవిడ్ బాయ్ కష్టం పగవాడికి కూడా రాకూడదు. కరువు బాధితుల సంఘానికి అధ్యక్షుల్లా తయారవుతాడు. అయితే డేవిడ్ పైకి చెప్పలేకపోయినా గానీ తన బిజీ వర్క్ లైఫ్ వల్ల లోపల ఎలా ఫీల్ అవుతున్నాడో మేఘన్కి అర్థమవుతుంది. ఇది గనక ఇలాగే కొనసాగితే ఏదో ఒక రోజు తన వదిలేసి పారిపోవడం గ్యారంటీ. పోనీ పారిపోతే పారిపోయాడులే, ఇంకొకడిని చూసుకుందాం అనుకుంటే ఆ ఇంకొకడినెవడినో వెతికి పట్టుకొని వాడికి ట్రైనింగ్ ఇచ్చి వాడిని హౌస్ హస్బెండ్ లాగా మార్చడం చాలా కష్టం. పైగా తన దగ్గర అంత టైం కూడా లేదు. అందుకే ఉన్నోడినే కాపాడుకోవాలి అని డిసైడ్ అవుతుంది. డేవిడ్ ఆశలన్నీ తీర్చలేకపోయినా గానీ కనీసం కరువునైనా తీరుద్దాం అనుకుంటుంది. అంటే డేవిడ్ కోసం రాత్రుళ్ళు కొంచెం టైం కేటాయిస్తుందేమో అనుకున్నారు. అందుకోసం స్పెషల్గా అడ్వాన్స్డ్ ఏఐ లేడీ హ్యూమనాయిడ్ రోబోట్ను ఆర్డర్ చేస్తుంది. డేవిడ్ దీన్నెందుకు తీసుకొచ్చావంటే, నువ్విక రాత్రుళ్ళు దిండుతో అవస్థపడాల్సిన పని లేదు, నీ ఓపిక నీ తీరిక ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోవచ్చు అంటుంది. భార్య మాటలు వినగానే డేవిడ్కు కోపం వచ్చేస్తుంది. ఎలా కనపడుతున్నాడు నీ కంటికి? ఎలా బొమ్మలతో సంతృప్తి చెందేవాడిని అనుకుంటున్నావా? నేనేంటి, నా ప్రాతిపత్యం ఏంటని పెద్ద క్లాసు బిగుతాడు. దాంతో మేఘన్ డేవిడ్కి సారీ చెప్పి దాన్ని పంపిన కంపెనీకి కాల్ చేసి రిటర్న్ పెట్టి ఆ తర్వాత ఆఫీస్కి వెళ్ళిపోతుంది.
అయితే మేఘన్ వెళ్ళాక మన డేవిడ్ బాయ్లో చిన్న క్యూరియాసిటీ, ఆ క్యూరియాసిటీతో దగ్గరికెళ్ళి అచ్చం మనిషిలాగే ఉంది అని టచ్ చేయగానే దాని టచ్ సెన్సార్ కాస్త ఆన్ అయ్యి పైకి లెగుస్తుంది. దీన్ని ఎలా డిజైన్ చేశారు అంటే డేవిడ్ ఇష్టాలకు ఎగ్జాక్ట్లీ మ్యాచ్ అయ్యేలా, డేవిడ్ని సంతోషపెట్టేలా సుఖపెట్టేలా ప్రోగ్రామ్ చేసి మరీ పంపారు. దాంతో ఇది ఆన్ అయ్యి మాట్లాడటం మొదలెట్టగానే ఇంప్రెస్ అయిపోతాడు. ఇంప్రెస్ అయ్యి ఆగుతాడా? దానికి ఈవ్ అనే నామకరణం కూడా చేస్తాడు. ఈవ్తో మాట్లాడుతూ ఉంటే అసలు టైమే తెలీదు. ఆ కాస్త కాన్వర్జేషన్లోనే డేవిడ్ను మెస్మరైజ్ చేసేస్తుంది. అయితే కాసేపు ఆగాక కంపెనీ వాళ్ళు వస్తారు రిటర్న్ పట్టుకెళ్ళిపోవటానికి. బట్ దాన్ని లేపి బాతా కాని మొదలెట్టాక రిటర్న్ చేయబుద్దయిద్దా? కట్ చేస్తే ఈవినింగ్ మేఘనొచ్చేసరికి రిటర్న్ వెళ్లాల్సిన రోబో ఏమో ఛార్జింగ్లో ఉంటుంది, డేవిడ్ ఏమో అలసిపోయి నిద్రపోతూ ఉంటాడు. దాంతో అర్థం చేసుకుంటుంది మిషన్ను టెస్ట్ డ్రైవ్ చేశాడు అని. పర్లేదులే చేస్తే చేశాడు, మన ఐడియా మాత్రం వర్కౌట్ అయింది అనుకుంటుంది. బట్ ఆ తర్వాత నుండి మొదలవుతుంది అసలు కథ. డేవిడ్ పై పగలు రాత్రి అని తేడా లేకుండా దాంతో లాంగ్ డ్రైవులు చేయటం మొదలెడతాడు. ఇది గమనించిన మేఘన్ ఆ నిన్నటి వరకు కరువులో ఉన్నాడు కదా, ఆ కరువు తీరేదాకా కొన్ని రోజులు అంతేలే అనుకుంటుంది. బట్ మన డేవిడ్ బాయ్ది తీరని కరువులా తయారైంది. ఛార్జింగ్ ఎట్టటం, అది దిగేదాకా దాంతో లాంగ్ డ్రైవులు చేయడం, ఇంట్లోనే ఉంటాడు కదా ఇదే పని. ఇదంతా చూస్తున్న మేఘన్లో జల్సీ మొదలవుతుంది. ఇది మెల్లగా నా భార్య పోస్ట్ను రీప్లేస్ చేస్తుంది అని. అందుకే ఒకరోజు ఆఫీస్ నుండి త్వరగా వచ్చేసి రోజు ఆ బొమ్మతో ఏం చేస్తావని డేవిడ్ని బెడ్రూంలోకి లాక్కెళ్తుంది. అయితే మన డేవిడ్ బాయ్కి మాత్రం భార్య కంటే ఈవుతోనే బాగుంది. ఆ విషయం ఈ విషయం అని తేడా లేకుండా అన్ని విషయాల్లో భార్యలాగా నసపెట్టకుండా తనకు నచ్చినట్టే ఉంటుంది, తనకు నచ్చిన పనే చేస్తుంది. ఇక ఆ విషయంలో అయితే అసలు తగ్గేదేలే. మొత్తానికైతే మన డేవిడ్ బాయ్ ఈవు మత్తులో చిత్తవుతున్నాడు. అది ఎంతలా అంటే ఒకరోజు మేఘన్ డేవిడ్తో నైట్ ఒక పార్టీ ఉంది, నాతో పాటు నువ్వు కూడా కంపల్సరీగా అటెండ్ అవ్వాలి, మర్చిపోకుండా ఈవినింగ్ ఆఫీస్కొచ్చేసే ఇద్దరం కలిసి వెళ్దామని మరీ మరీ చెప్పి వెళ్తుంది. అయితే ఈవినింగ్ రెడీ అయ్యి వెళ్ళబోయే టైంకి ఈవిని చూడగానే మన డేవిడ్ బాయ్ మొత్తం మర్చిపోతాడు. అక్కడేమో మేఘన్ వెయిట్ చేసి చేసి ఫోన్ చేసినా గానీ లిఫ్ట్ చేయకపోవడంతో చివరకు చిరాకొచ్చి ఇంటికొచ్చి చూస్తే ఇద్దరూ చక్కగా కలిసి కూర్చొని పియానో వాయించుకుంటూ ఉంటారు. అది చూసి మేఘన్కు తెక్క రేగిపోద్ది. ఇద్దరి మధ్య పెద్ద ఆర్గ్యుమెంటు. ఇప్పుడు డేవిడ్ అంటే మాత్రం ఏం ప్రయోజనం, తనేగా తీసుకొచ్చి మరీ రెచ్చిపోని చెప్పింది. చెప్పినట్టుగానే మనోడేమో నిజంగానే రెచ్చిపోతున్నాడు. మేఘన్ బాగా ఆలోచించి తన మ్యారేజ్ నిలబడాలి అంటే ఒక్కటే మార్గం అనుకోని, డేవిడ్ ఎప్పటినుంచో పిల్లలు పిల్లలు అంటున్నాడు కదా, అందుకని హాస్పిటల్కి వెళ్ళి ఫ్రీజ్ చేసి ఉంచిన తన ఎగ్స్ డేవిడ్ స్పెరమ్ను యూజ్ చేసి ప్రెగ్నెంట్ అవుతుంది. ఈ విషయం గనక డేవిడ్కు తెలిస్తే థ్రిల్ అయిపోతాడు. ఇక ఆ రోబో జోలికి వెళ్ళనే వెళ్ళడు అని ఎంతో ఎక్సైట్మెంట్గా చెప్పేందుకు వెళ్తుంది.
అయితే డేవిడ్ థ్రిల్ అవ్వడం సంగతి అటుంచి అసలు నాకు చెప్పకుండా ఇలాంటి డెసిషన్ ఎందుకు తీసుకున్నావని ఎదురు ప్రశ్నిస్తాడు. ఏందిరా బాబు ఇప్పుడు నీకొచ్చిన బాధ ఏంటంటే నాకు ఈవుతోనే కంఫర్ట్గా ఉంది, మనం డైవర్స్ తీసుకుందామంటాడు. అరే అది ఒట్టి బొమ్మరా అన్నా గాని డేవిడ్ విండో, నేను దాన్ని ఎంతగా ప్రేమిస్తున్నానో అది నన్ను అంతకంటే ఎక్కువగా ప్రేమిస్తుంది, మా ప్రేమ అజరామరమని పెద్ద పెద్ద డైలాగులు కొడతాడు. మరి ఈ కడుపు సంగతి ఏంట్రయ్యా అంటే, ఏమో నాకు తెలీదో, నేనైతే ఈవుతో నా శేష జీవితం గడిపేందుకు ఫిక్స్ అయ్యాను అని కరాఖండిగా చెప్పేస్తాడు. ఆ మాటలు విన్న మేఘన్కు పెచ్చ కోపం వచ్చి ఆ బొమ్మ కోసం నన్నే కాదంటావా అని పక్కనే ఉన్న బాటిల్ తీసుకొని డేవిడ్ గుండు మీద ఒక్కటి కొడుతుంది. ఆ దెబ్బకి అనుకోకుండా డేవిడ్ టపా కట్టేస్తాడు. డేవిడ్ ఏమో చనిపోయాడు. క్రైమ్ సీన్లో ఉంది ఇద్దరే, మేఘను ఈవు. కేసు కోర్టుకెళ్తుంది. ఎవరు చంపారయ్యా అంటే మేఘనేమో ఆ రోబోనే చంపిందని నింద దాని మీద వేస్తుంది. దాంతో సాక్ష్యం కోసం దాన్ని తీసుకొస్తారు. తను ఆన్ అయిన దగ్గర నుండి తనలో రికార్డు చేసుకున్న మొత్తాన్ని ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తుంది, ఎక్సెప్ట్ మేఘన్ డేవిడ్ని చంపటం తప్ప. ఎందుకంటే మేఘన్ డేవిడ్ని చంపగానే ఈ నేరం తన మీదకు రాకుండా పోలీసులు అక్కడికి చేరుకునే లోపే ఈవ్ సాఫ్ట్వేర్కు కొన్ని మాడిఫికేషన్స్ చేయించింది. దాంతో కోర్టులో అది తానే చంపినట్టుగా చూపించింది. ఇంకేముంది, కోర్టు కేసును కొట్టేసి మిషన్ వల్ల చనిపోయాడు కాబట్టి డేవిడ్ యాక్సిడెంటల్గా చనిపోయాడు అని తీర్పిస్తుంది. చచ్చే ముందు డేవిడ్ ఏమన్నాడు? నేను ఎంతగా దాన్ని ప్రేమిస్తున్నానో అది అంతకంటే నన్ను ఎక్కువగా ప్రేమిస్తుంది అన్నాడు కదా. ఇప్పుడు చూడండి, చిప్పు లైట్గా తిప్పితే ప్లేట్ మొత్తం తిప్పేసింది. ఎక్కడ మనిషి ప్రేమ మీదే నమ్మకం లేకపోతుంటే మిషన్ మనల్ని ప్రేమిస్తుంది అనుకోవడం మూర్ఖత్వం. ఆ మూర్ఖత్వంతోనే డేవిడ్ బలైపోయాడు. అదే మిషన్ను యూజ్ చేసుకొని మేఘన్ తప్పించేసుకుంది. అక్కడితో స్టోరీ ఎండ్ అవుతుంది. So guys, that's all about story. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్, ఎలా అనిపించింది ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ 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 సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.